హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. Sriram Srirama Navami మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. పదండి వీడియోలోకి స్టార్ట్ అయిపోదాము. ఇది మార్నింగ్ ఫైవ్కి తీసిన వీడియో అండి. తర్వాత మొత్తం తీసేసాను, ఇల్లంతా ఊడ్చేసి.
హాయ్ అండి అందరికీ. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి కదండి ఈరోజు మా ఇంట్లో వంటలు ఏంటో చూద్దామా అండి, చూసేయండి.
పులిహోర అన్నము రెండింటి కోసం ఒకటేసారి బియ్యం కడుగుతున్నానండి. తర్వాత ఎర్రపప్పు టమాటో పప్పు కోసం, చింతపండు పులిహోర కోసం, పరమాన్నం కోసం బియ్యము, పెసరపప్పు, తర్వాత వంకాయ టమాటో కర్రీ అండి. ముళ్ళు చూసారండి ఎంత షార్ప్గా ఉన్నాయి. ఈ ముళ్ళు వంకాయతో కర్రీ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అంట మార్కెట్లో అన్నారు, అందుకే తీసుకున్నాను ఆ వంకాయ. తర్వాత పప్పు అండి, టమాటో పప్పు కోసం. ఇవన్నీ శ్రీరామనవమి కోసం ప్రసాదాలు చేస్తున్నానండి. తర్వాత చలిబిడి చలిబిండి కోసం దేవుని నైవేద్యం పెడతాను కదండి, శ్రీరామ స్పెషల్ చలిబిడి కోసం బియ్యం నానబెట్టి పెట్టాను ఆల్రెడీ. ఇప్పుడు వంటలన్నీ స్టార్ట్ చేసే చేసేద్దామండి. తర్వాత ఫస్ట్ బియ్యం కడిగేసి రెడీ పెడుతున్నాను. బియ్యము పులిహోర ఒకటేసారి చేసేద్దామని. తర్వాత ప్రసాదం పరమాన్నం కోసం బియ్యము, పెసరపప్పు అవి కూడా రెడీ పె కడిగి పెట్టేస్తున్నాను. ఇప్పుడు పప్పు అండి, పప్పు కోసం కూడా రెడీ పెట్టేశాను. ఇక బయట కడపమాను దగ్గర ముగ్గులు అన్నీ చేసేద్దామని వెళ్తున్నాను. ఇదిగోండి కడపమాను మొత్తం నీట్గా తుడిచేసి, మార్నింగ్ లేసినా కూడా అక్కడే అయిపోయిందండి. ఊడ్చడం తుడ్చడంతో టైం అంతా అయిపోయింది. లేకపోతే యాక్చువల్లీ నేను పండగ అంటే ఫోర్కి అలా లేస్తాను, బట్ కొద్దిగా లేట్ అయింది, ఫైవ్కి లేసాను. ఫైవ్కి లేసినా కూడా అన్నీ పండగ రోజు మాత్రం బియ్యం పిండితో ముగ్గులు వేస్తానండి, లేకపోతే మిగతా టైం అంతా చాక్ పీస్. పండగ స్పెషల్స్ అన్నప్పుడు మాత్రమే బియ్యం పిండి యూస్ చేస్తాను, మిగతా రోజులు చాక్ పీసేనండి. అక్కడ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా అన్ని బియ్యం పిండితో ముగ్గులు వేసేసాను, అంతా అయిపోయిందండి అలా ఆ విధంగా. తర్వాత ఇంట్లోకి వచ్చి అన్నం పెట్టేశాను, అన్నం అయిపోయింది. ఇక పరమాన్నం కోసము, ఇది చలివిడి కోసం అండి, బియ్యం నా తడి నానబెట్టిన బియ్యం ఉన్నాయి కదండి, అవి వడగొ వడపోసి ఆ బియ్యాన్ని మిక్సీకి వేసేసి దాంట్లో బెల్లము, యాలుక్కాయలు, కొద్దిగా కొబ్బరి, ఇలా అయిపోయిందండి. వడపప్పు కూడా రెడీగా ఉంది, పప్పు కూడా అయిపోయిందండి. పప్పు కూడా ఇప్పుడు పరమాన్నం కోసము దాంట్లో బియ్యము, పెసరపప్పు వేసి ఉడకబెట్టి యాలుక్కాయ వేసి తర్వాత బెల్లము వేసానండి. బెల్లం వేసి అవన్నీ ఉడుకుతూ ఉంది, అయిపోతుంది అది. తర్వాత ఇక్కడ పాప ఈసారి నేను కడతానమ్మా అని చెప్పి మామిడి తోరణం కట్టిందండి, తనే కట్టింది. తర్వాత పరమాన్నం అయిపోయింది. పానకం అండి, వడపప్పు అయిపోయింది. పానకం కోసం బెల్లం నానబెట్టి దాంట్లో నీళ్ళు పోసి యాలుక్కాయలు కొంచెం నాలుగైదు మిరియాలు దంచి దాంట్లో వేసి పెట్టానండి. పానకం కూడా రెడీ అయిపోయింది. పప్పు కూడా అయిపోయింది. పప్పు తాలింపు కూడా వేసేసాను, పప్పు కూడా రెడీ అయిపోయిందండి. పప్పు ఎప్పుడు కొంచెం స్పెషల్గా ఉండాలంటే ఎర్రపప్పు అండి. ఇంట్లో అందరు ఎర్రపప్పు ఇష్టపడతారు, I mean tomato పప్పు. తర్వాత పరమాన్నం కూడా అవుతూ ఉంది ఇక్కడ, అంతా ఆల్మోస్ట్ ఉడికిందండి. ఉడికిన తర్వాత ఇప్పుడు నెయ్యిలో జీడిపప్పు వేసి, ఎండు ద్రాక్ష ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. అవి వేసి వేసేసానండి. ఇంకంతే పరమాన్నం. ఫస్ట్ నెయ్యి జీడిపప్పు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు చింతపండు పులిహోర కోసం చింతపండు బాగా నానబెట్టి ఆ పిప్పి అంతా స్ట్రెయిన్ చేసేసి, అంటే స్ట్రెయిన్ చేస్తే నీట్గా వస్తుందండి, ఎలాంటి పీచులు అలాంటివి రాకుండా మొత్తం స్ట్రెయిన్ చేశానండి. స్ట్రెయిన్ చేసి ఆ స్ట్రెయిన్ చేసిన దాంట్లో కొంచెము పసుపు, పచ్చిమిర్చి కొద్దిగా వేసి స్టవ్ మీద ఉడకబెడుతూ ఉన్నానండి. తర్వాత అంతలోపు వంకాయ కోసం ఇంతలోపు మామిడి తోరణాలు కూడా కట్టేశారండి. ఒక చిన్న క్లిప్ మీరు చూస్తారని పెడుతున్నాను. మామిడి తోరణాలు, ఇక్కడ తులసమ్మ దగ్గర పువ్వులు ఇవన్నీ పెట్టడం అయిపోయింది. ఒకసారి అన్నీ అయిపోయిందండి. ఇలా ఇది ఈ విధంగా అయిపోయింది. తర్వాతనేమో వంకాయ కర్రీ కోసం ఇక్కడ ఒకటి, అక్కడనేమో చింతపండు పులిహోర కోసం చింతపండు అది ఉడుకుతూ ఉందండి. ఇక్కడనేమో కర్రీ కోసం రెడీ చేస్తున్నాను. అవంతా అలా రెడీ అయిపోతుంది. మా ఇంట్లో కర్రీస్ పం ఫెస్టివల్స్ ఉన్నప్పుడు మాత్రం వంకాయ కానీ బీరకాయ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి కర్రీ ఖచ్చితంగా ఉంటుందండి. అది ఎప్పటి నుంచో వస్తుంది ఆ అలవాటు, అలానే నేను కూడా కంటిన్యూ చేస్తున్నా. తర్వాత చింతపండు పులిహోర కోసం అవన్నీ ఉడకబెట్టి రెడీ పెట్టుకున్నాను. కానీ తాలింపు కూడా వేసి అవి తీసి కొన్ని పక్కకు పెట్టుకొని దీంట్లోనే మళ్ళీ పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, చింతపండు పులుసు ఉంది కదండి చింతపండు ఉడకబెట్టింది అది కూడా వేసి కొద్దిగా పసుపు వేసి ఉడకబెడుతున్నానండి. తర్వాత ఇట్లా వేస్తే ఆయిల్లో బాగా ఉడికి చింతపండు పులిహోర చాలా బాగుంటుందండి. మీరు ఇందులో ఇష్టమైతే కొద్దిగా సాంబార్ పౌడర్ ఉంటుంది కదండి, ఎంటీఆర్ సాంబార్ పౌడర్, అది కూడా యూజ్ చేయండి. స్మెల్ ఉంటుంది, ఇంకోటి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదంతా రెడీ అయిపోయిందండి. కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా అన్నంలో కలిపేస్తున్నాను. కలిపేసి సాల్ట్ మీకు తగినట్టుగా వేసేసుకోండి. అంతే అండి, చింతపండు పులిహోర రెడీ. తర్వాత ఇప్పుడు దేవుని సామాన్లు ఉన్నాయి, నిమ్మకాయ అండ్ మీరా షాంపూ అండి. ఎక్కువ శాతం నేను సాంబారే వాడతానండి. కాకపోతే ఈ వీడియో మీకు చూపిద్దామని lemon and shampoo, Meera shampoo పెట్టి తోముతున్నాను. అవి కూడా చాలా నీట్గా అవుతాయండి. ఇంకా అంత ఫెస్టివల్ కదండి, ఇంకా తమ్ముడు, బాబాయి, పిన్ని వాళ్ళు, అత్త వాళ్ళు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరు కాల్ చేశారు, మాట్లాడుతూ ఉన్నాము. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా పూజ అండి. శ్రీరామనవమి రోజు ఖచ్చితంగా వడపప్పు, పానకము, చలివిడి, పెసరపప్పు మీద బెల్లం పెట్టి నైవేద్యం పెడతామండి. ఇంకా చింతపండు పులిహోర నేను చేసిన నైవేద్యాలు ఇవి అండి. తర్వాత పరమాన్నము, పప్పు, అన్నము, వంకాయ కర్రీ, పానకము, ఇవండి శ్రీరామనవమి కోసం నేను చేసిన ప్రసాదాలు. ఇంకా అంత అయిపోయిన తర్వాత పూజ పూజ అప్పటికే లేట్ అయిపోతుందని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తులసమ్మ దగ్గర పెట్టేసి ఇంట్లో పూజ చేసేసాము మార్నింగ్. అలా ఆ విధంగా పూజ అయిపోయిందండి. ఇక ఈవినింగ్ ఈవినింగ్ పూజ కూడా అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇది మార్నింగ్ పూజనేనండి. ఇది అయిపోయిన తర్వాత ఈవినింగ్ పూజ ఈవినింగ్ పూజ అయిన తర్వాత రాముల వారు తీసుకెళ్లారండి ఊరేగింపుగా. ఆ వీడియో ఇక్కడ అందరు పిల్లలు అంతా డ్యాన్స్ చేస్తూ పెద్దవాళ్ళు దీపాలు పట్టుకొని వెళుతూ అలా అయిపోయిందండి. ఇది ఆ చిన్న వీడియో. తర్వాత ఈవినింగ్ ఫెస్టివల్ అంటే మా ఇంట్లో బజ్జీలు కంపల్సరీ అండి, మా బాబు ఫేవరెట్, అందుకు బజ్జీలు చేశాను. ఈవినింగ్ ఆఫ్టర్నూన్ ఏం లేట్ అయిందని చేయలేదు, ఇంకా ఈవినింగ్ చేశానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. ఈ వీడియో ఎండ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.